నమస్కారం గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, ekadashi వస్తుంది. మరి ekadashi యొక్క విశిష్టత, ఆ రోజు చేసుకోవాల్సిన పూజా విధానం గురించి తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. ఈ భాద్రపద మాసంలో బహుళపక్షంలో వచ్చే ekadashi విశేషమైన ekadashi. ఎందుకంటే ఒక పక్కన పితృపక్షాలు నడుస్తున్నాయి, మహాళయ పక్షాలు. ఈ పదిహేను రోజులు కూడా చాలా విశేషమైనవి. అందున ఈ ekadashi శనివారం నాడు వచ్చింది. ఈ ఏకాదశిని వామన ekadashi అని కూడా అంటారు, పరివర్తన ekadashi అని కూడా అంటారు, అట్లాగే పద్మ ekadashi అని కూడా అంటారు. ఈ ekadashi రోజు శనివారం నాడు రావటం వల్ల అందరూ కూడా అందరికీ కూడా ప్రతి వాళ్ళకి ekadashi ఉపవాసం ఈ ఈ విధి విధానాలన్నీ తెలుసు. కాకపోతే ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే ఈ ఈ ekadashi రోజు మీ కుటుంబంలో జరిగిన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో, వెళ్ళిపోయిన పితృదేవతలు, మీరు చేసే నియమనిష్టలతో చేసే ఈ ekadashi వ్రత ఫలితం వాళ్ళని ఊర్ధ్వలోకాలకు చేరుస్తుంది. అంటే మీకు ఉంటుంది ఫలితం, వా ఈ ఫలితం వాళ్ళకు కూడా చెందుతుంది. వాళ్ళ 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 ఉత్తమ గతులకి బాగా ఉపయోగపడుతుంది. అందుకని ఆ రోజున వీలైనంతగా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు, ఎక్కువసార్లు విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటే మంచిది.
అలాగే విష్ణు సహస్రనామాలు.
విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటే మంచిది. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు. మీకు కుదిరితే నూట ఎనిమిది సార్లు కూడా ఆసక్తి ఉంటే చేసుకోవచ్చు. అంటే ఆ రోజు అంత విశేషం, శనివారంతో కూడుకొని వచ్చింది కదా, విశేషమైన ఫలప్రదాయిని.
అవును.
సో పదకొండు సార్లకు తగ్గకుండా చేసుకుంటే అద్భుతమైన మీకు జాతకరీత్యా ఉండే గ్రహదోషాలు నివారింపబడతాయి. అట్లాగే మీ కుటుంబంలో ఉన్న పితృదేవతల యొక్క ఊర్ధ్వగతులకు కూడా ఈ ekadashi ఉపయోగపడుతుంది. వాళ్ళ ఆశీర్వాదం వల్ల మీ వంశం పురోభివృద్ధి జరుగుతుంది. ఇవన్నీ కూడా గివ్ అండ్ టేక్. మనం ఎంత చేసుకుంటే అంత ఫలితం మళ్ళీ తిరిగి పొందుతాం. ఎన్ని విత్తనాలు నాటితే మళ్ళీ అన్ని పళ్ళు మనకు వస్తాయన్నమాట. తర్వాత వామన ekadashi అవడం వల్ల మీరు ఈ రోజున చేసే దాన ధర్మాలు ఏవైతే ఉంటాయో అవి కూడా విశేషమైన ఫలితాలను ఇస్తాయి. ఈ రోజున మీరు చే ఇచ్చే బ్రాహ్మడికి ఇచ్చే దాన ధర్మం ఏదైతే ఉంటుందో, మీరు చేసే గోసేవ ఏదైతే ఉంటుందో, ఇవన్నీ కూడా చాలా విశేషమైన ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా పదకొండు సార్లు తగ్గకుండా విష్ణు సహస్రనామం పారాయణ చేసి మరుసటి రోజు ద్వాదశి పారణ రోజు ఆదివారం అయింది కాబట్టి ఆ రోజున మీ శక్తి కొలది ఒక్క బ్రాహ్మడికో లేకపోతే నలుగురు ఐదుగురు బ్రాహ్మలకో మీ శక్తి కొలది బ్రాహ్మలకి అన్నదానం చేయడం వల్ల, అంటే అన్న సమారాధన అనాలి, అన్నదానం అనకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బ్రాహ్మలకి పెట్టేది అన్న సమారాధన అనాలి కానీ అన్నదానం అని అనకూడదు.
ఉమ్. అలాగే.
అన్న సమారాధన చేయాలి.
ఉమ్.
శనివారం నాడు ఏకాదశి రోజు వీలైనంత సార్లు విష్ణు సహస్రనామం పారాయణ చేయాలి. ద్వాదశి రోజు వీలైనంత ఎక్కువ మందికి అన్న సంతర్పణ చేయడం ద్వారా
బ్రాహ్మణులకి ఉమ్.
ఈ రెండు రోజుల్లో కూడా విశేషమైన ఫలితం మీకు మీ కుటుంబంతో పాటుగా మీ కుటుంబంలో రాబోయే భవిష్యత్ తరాల యొక్క భవిష్యత్తుతో పాటుగా గతించిన పితృదేవతలకు కూడా దక్కి వాళ్ళు కూడా తరించి వాళ్ళు కూడా ఉత్తమ గతుల్ని పొందడానికి మార్గం ఏర్పడుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
తెలిసి తెలియకుండా జరిగే ఇప్పుడు ఈ రోజుల్లో పితృదేవతల్ని కాస్త ఉన్న సమయాన్ని బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి కాస్త పితృ కార్యక్రమాలు అనేవి కొంచెం అశ్రద్ధ చేయబడుతున్నాయి అనేది మనం ఒప్పుకోవాల్సిన వాస్తవం.
ఉమ్. అవును గురు.
అందుచేత ఈ ఏకాదశి ద్వాదశులు మీరు వాడుకొని మీరు ఇటు దైవ సంబంధమైన కార్యక్రమం చేసినప్పటికీ అది విష్ణు సహస్రనామ పారాయణ ఏకాదశి అవటం వల్ల, మరుసటి రోజు అన్న సమారాధన చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు మీ కుటుంబానికి, మీ భవిష్యత్ తరాలకి అందుతాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
ఉమ్. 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 అలాగే గురువుగారు, ఇంకా ఈ ఏకాదశి నాడు ఆ, ఏ పూజా విధానం కానీ ఇంకా ఎటువంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారు?
పూజా విధానం అంటే వారి వారి శక్తి కొలది చేసుకోవచ్చమ్మా.
ఉమ్.
ముఖ్యంగా చూసుకున్నట్టయితే విష్ణు సహస్రనామ పారాయణ లేదా ఏదైనా వైష్ణవాలయ దర్శనం, వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోవచ్చు, వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే. ఉమ్.
అంటే విశేషమైన హోమాది కార్యక్రమాలు చేయడానికి ఈ రోజున కుదరదు.
ఉమ్.
ఎందుకంటే ఇది భాద్రపద మాసంలో వచ్చే ఏకాదశి అవటం వల్ల మీకు మీరు స్తోత్ర పారాయణలు, ప్రార్థనలు, ఇంట్లో చేసుకునే పూజల వరకు ఓకే, కానీ పెద్ద పెద్ద హోమాలు అవి చేయడానికి పనికిరావు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇది పితృపక్షాలు కాబట్టి, మహాలయ పక్షాలు కాబట్టి ఈ రోజుల్లో మీరు మీకు మీరుగా చేసుకునే స్తోత్ర పారాయణ సో వీలైనంత ఎక్కువగా నామస్మరణ, కలియుగంలో నామస్మరణ విశేషమైన ఫలితాలను ఇస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీకు తోచిన నామస్మరణ ఏదైనా చేయొచ్చు. ఓం నమో వెంకటేశాయ అని కానీ, ఓం నమో నారాయణాయ అని కానీ, లేదా జై శ్రీమన్నారాయణ అని కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని కానీ, లేకపోతే ఓం క్లీం కృష్ణాయ అని కానీ, ఏదైనా సరే ఆ విష్ణుమూర్తి యొక్క అవతారాల్లో మీరు ఏ అవతారాన్ని నామస్మరణ జపం మీకు ఏది అలవాటైతే అది దాన్ని ఎక్కువగా చేసుకొని విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం, మరుసటి రోజు అన్న సమారాధన చేయడం, మీ చేతనైనట్టుగా మీకు కుదిరినంతగా, మీరు కుదిరితే ఒకళ్ళకే పెట్టండి, డబ్బుంటే పది మందికి పెట్టండి, తప్పేం లేదు, ఫలితం సేమ్ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. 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 ఉమ్.
అంటే మన శక్తిని శక్తి వంచన లేకుండా, శక్తి ఉన్నా కూడా లోభించకుండా మనం చేయడం ద్వారా ఆ పరమేశ్వర అనుగ్రహం, ఆ విష్ణుమూర్తి అనుగ్రహం పరిపూర్ణంగా లభించి మీకు, మీ కుటుంబానికి, మీ భవిష్యత్ తరాల వారికి మరియు మీ కుటుంబంలో గతించిన పితృదేవతలకు కూడా విశేషమైన ఫలితం ఇస్తుంది.
ఉమ్. ఉమ్. పితృదేవ అలాగే గురుగారు, ఈ ఏకాదశి రోజున పూజ చేసుకోవడం ద్వారా చాలా లాభాలు ఉన్నాయి. అలాగే చిన్న చిన్న పూజలు పరిహారాలు పాటించడం ద్వారా మంచి జరుగుతుంది అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.